అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు.
రండి, ఇక పేదలు ఎవరో పెత్తందారులు ఎవరో, ఎవరు పేదల పక్షాన ఉన్నారు, ఎవరు పెత్తందారుల పక్షాన ఉన్నారు మీరు ఒకసారి చూడొచ్చు. వీళ్ళందరి మీద దాడులు, ఎస్సీల మీద ఆ దాడులు చేసిన వాళ్ళు ఇక వీళ్ళు జక్కంపూడి, చిర్ల జగ్గిరెడ్డి, ద్వారంపూడి, తోట త్రిమూర్తులు, అనంతబాబు, ఈ పెట్ల ఉమాశంకర్ గణేష్, వీళ్ళందరూ వెనకాల ఉన్నది ఎవడండి? పేదల మీద దాడులు చేసేవాడు వెనకాల ఉన్నవాడు ఎవడవుతాడండి? పెత్తందారుడు అవుతాడా? పేదల పెన్నిది అవుతాడా? ఈ పాపం ఈ కష్టపడి వీళ్ళందరూ కూడా ఎన్నో శ్రమలు హింసలు భరించి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, గుండ్లు కొట్టబడ్డ వాళ్ళు ఉన్నారు, దాడులకు గురైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి పక్షాన్ని నిలబడిన చంద్రబాబు నాయుడు గారట పెత్తందారుడట. ఇతనట ఇతను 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 పేదల పెన్నిదట ఇతను చెప్పుకుంటాడు, అతను చెప్పుకుంటాడు. ఎందుకంటే అధికారులు అతను జైలు పోతాడు కాబట్టి ఎన్ని అబద్ధాలని చెప్తాడు. కనీసం మనకు ఉండాలి బుద్ధి. మనకు బుద్ధి లేనంత వరకు ఇలాంటి వాళ్ళే మనకు నాయకులుగా చలామణి అవుతారు అని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.